విశ్వావసు తెలుగు సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. చిన్నారులకు ఆశీస్సులు. ఈరోజు విశ్వావసునామ సంవత్సరంలో మనం నవగ్రహాలలో అధిపతులుగా ఉన్నటువంటి గ్రహాల పరిశీలన దృష్ట్యాగా ఈ నవగ్రహాలలో 6 పాపాధిపత్యంతో కొనసాగుతున్నాయి. 3 శుభ పరిణామంతో కూడా 3 గ్రహాల ఆధిపత్యం ఉంది. ఎక్కువగా కూడా పాపగ్రహాల సంపత్తితో పరిపాలన జరుగుతుంది ఈ సంవత్సరంలో. ముఖ్యంగా రాజు సూర్యదేవుడు, రాజు పరిపాలన సూర్యదేవుడు కాబట్టి ఈ నవనాయకుల పరిపాలనలో సూర్యుడు నవగ్రహాల్లో అధిపతి, ఆరోగ్యకారకుడు, రాజకీయ పరంగా కూడా పరిపాలనాధ్యక్షుడు. వీళ్ళలో కూడా పరిపాలనా సామర్థ్యం కూడా చాలా పరాక్రమంతో కూడా ఉంటుంది. ఇక ఈ యొక్క సంవత్సరంలో ఈ పరిపాలనా విధానము చాలా పరాక్రమము, కోపతాపాలతో కూడా పరిపాలన విధానంగా ఉంటుంది. కొంత సామర్థ్యత, ప్రజలలో అసహనంగా ఉంటారు, సహనం కోల్పోతారు. ఈ సూర్యభగవాను ప్రభావం కూడా కొన్ని చోట్ల మండు టెండలు, కొన్ని చోట్ల కొంత అనుకూల వాతావరణం కూడా ఉంటుంది. ఈ సూర్యదేవుడి ప్రభావంలో కూడా అందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండేదానికి మంచి అవకాశం ఉంది. ఈ యొక్క ధన రాబడి కానీ సూర్య ప్రభావంతో కూడా చాలా ప్రకాశంగా కూడా పరిపాలన జరిగే అవకాశాలు కూడా సంపూర్ణంగా ఉన్నాయి. ఈ యొక్క సంవత్సరంలో మంత్రిగా పరిపాలించేటువంటి చంచల స్వభావంతో ఉన్నటువంటి చంద్రుడు పరిపాలన విధానంగా ఉంటుంది. చంద్రుడు చల్లనివాడు అయినా కూడా పరిపాలన విధానం కూడా శాంతియుతంగా కూడా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. చంద్రుడి పరిపాలన అన్ని సంక్షేమ పథకాల్లో కానీ గృహ పథకాల్లో కానీ సంపూర్ణ ఫలితాలు కూడా ఇస్తుంటాయి. చంద్రుడి ప్రభావంలో కూడా ప్రజలలో కూడా ఐక్యత ఉండే అవకాశం కూడా ఉంది. ఇక మేఘాధిపతి అయినటువంటి ఈ శనీశ్వర ప్రభావంతో కూడా కొన్ని చోట్ల కొన్ని రాష్ట్రాల్లో అతివృష్టి, కొన్ని చోట్ల అనావృష్టి జరిగే అవకాశం ఉంది. ఎండ తీవ్రత కూడా సూర్యుని ప్రభావంలో కూడా పూర్తిగా ఉంటుంది. ఇక ఈ విశ్వావసునామ సంవత్సరంలో, తెలుగు సంవత్సరంలో మనము 30 తారీఖు ఉగాది పండుగ మనము ఆనంద ఉత్సాహాలతోటి జరుపుకుంటాము. ఏప్రిల్ మాసం నుండి ఈ రాశి ఫలితాలు కూడా మనము సంక్షిప్తంగా తెలుసుకుంటాము. మొదట మేషరాశి వారికి ఈ యొక్క రాశి ఫలితంలో గురుబలం కూడా సంపూర్ణంగా లేని కారణంగా కూడా దానివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. విద్యాపరంగా కానీ ఈ రాశి వారు కూడా కొంత గురువు అనుకూలత లేని పరిస్థితిగా ప్రతికూలంగా ఉన్నందున అన్నీ కూడా వ్యతిరేక ఫలితాలు ఉంటున్నాయి. ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో కొంత అనుకూలతగా ఉంటుంది. ఈ యొక్క గురువు విద్యాపరంగా, ఉన్నత విద్యాపరంగా, ధనపరంగా, గృహ నిర్మాణపరంగా, ఉన్నత ఉద్యోగాలలో కూడా ప్రమోషన్లు, నిరుద్యోగ సమస్య, దీనివల్ల కూడా కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ఇక శని ప్రభావం కూడా అనుకూలం లేని వలన కూడా పనుల యందు ఆలస్యము, కోప తాపాలు, ఇక ఇంటా బయట సమస్యలు, సంఘంలో అప్రతిష్ట, ఇలాంటి వారికి ఈ రాశి వారికి ఈ ఏప్రిల్ మాసంలో ఇలా ఉంది. దీన్ని కూడా పరిహారంగా వీరు కూడా నవగ్రహాల్లో నవగ్రహ పూజలు సల్పి దీనివల్ల కూడా విశేష ఫలితాలు కూడా పొందవచ్చును. విద్యార్థులు కూడా విద్యాపరంగా కూడా కొన్ని జ్ఞాపశక్తి కూడా నశిస్తుంది. ఈ గ్రహ సంపత్తి అనుకూలంగా లేనందువలన కొన్ని గ్రహాలు కూడా వ్యతిరేక ప్రభావం వలన చాలా సమస్యలు ఎదుర్కొంటారు. వ్యాపారస్తులకు కానీ ఉద్యోగపరంగా ఉన్న వారికి కానీ స్థానచలనాలు, గృహచలనాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ మేషరాశి వారికి ఈ ఏప్రిల్ మాసంలో మనము ఊహించుకున్నంత ఫలితాలు సాధించలేకపోతాము. కష్ట సాధ్యాలతో కూడా కొన్ని మనం కార్యక్రమాలు నెరవేరుస్తుంటాము. ఈ రాశి వారికి భయ ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా శ్రద్ధగా దైవ పూజలు చేసి కొంత సంపూర్ణమైన ఫలితాలు పొందవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడ వృషభ రాశి వారికి ఈ గురుబలము శని సంపూర్ణంగా ఉన్నందున ఈ యొక్క మాసంలో అన్ని అనుకూల ఫలితాలు ఉంటాయి. ఈ వృషభ రాశి వారికి గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది. విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ కొన్ని సంతోషమైన వార్తలు వింటారు. సుఖశాంతమైన జీవితంతో గడుపుతారు. అశాంతి తొలగిపోతుంది. వీరికి గురుబలం సంపూర్ణంగా ఉన్నందున అన్ని రంగాల్లో ఉన్న వారికి కూడా ప్రతి విషయంలో కూడా ముందంజలో ఉంటారు.
విద్యాపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, ఇక అన్ని విధాల రంగాల్లో ఉన్న వారికి మంచి ఉత్తమ ఫలితాలు కూడా వస్తుంటాయి. ఇక శని ప్రభావం కూడా వీరికి అనుకూలంగా ఉంది. ఈ రాశి వారికి ఈ ఏప్రిల్ మాసంలో అన్ని విధాలు కూడా ప్రతి పనిలో కూడా ముందంజలో ఉంటారు. మంచి శుభవార్తలు వింటుంటారు. వీరికి అనుకున్న విధంగా కూడా మంచి ఉత్తమ ఫలితాలు ఉంటుంటాయి. ఈ యొక్క వృషభ రాశి వారికి ఇంటా బయట సమస్యలు కూడా లేకుండా ప్రశాంతంగా కాలం గడుపుతారు. ప్రతి విషయంలో కూడా ధైర్యంగా కూడా కార్యక్రమాలు నెరవేరుస్తారు. కొంత పుణ్యక్షేత్ర దర్శనం కూడా సంపూర్ణంగా ఉంది. గృహచలనాలు తర్వాత స్థాన చలనాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి ఈ రాశి వారికి కూడా. ఇక మిథున రాశి వారికి ఈ ఏప్రిల్ మాసంలో గురువు ఆధిపత్యంతో కూడా కొన్ని పనులు కూడా సమర్థవంతంగా నెరవేరుస్తారు. వ్యాపారంలో కానీ ఉన్నత స్థితిలో ఉంటారు. ఇంకా రాజకీయ పరంగా కానీ, సినీ పరిశ్రమ పరంగా కానీ, ఏ ఇతర రంగాల్లో ఉన్న వారికి కూడా మంచి ఉత్సాహపరంగా ఉంటుంది. శని కొంత అనుకూలత ఉన్నా కూడా వీరికి మధ్య మధ్యలో కొన్ని కార్యక్రమాలు అంతరాయం కలుగుతుంది. కొన్ని కార్యక్రమాలు కూడా నిదానంతో కూడా జరుగుతుంటాయి. ఈ మిథున రాశి వారికి శని ప్రభావం కొంత ఉపశమనం కలిగించడానికి ఈ శనీశ్వరుడికి తైలాభిషేకాలు శనివారం రోజు జరుపుకొని మంచి ఉత్తమ ఫలితాలు కూడా పొందవచ్చును. అన్ని విధాలు కూడా గురుబలం సంపూర్ణంగా ఉన్నందున శని ప్రభావాన్ని కూడా కొంత అవలీలగా దాటే అవకాశం ఉంది. అయినా కూడా శనీశ్వర ఆరాధన జరిపించారంటే అన్ని విషయాల్లో కూడా ముందంజలో ఉంటారు. ధైర్య సాహసాలతో కూడా కొన్ని కార్యక్రమాలు కూడా నిర్వర్తిస్తారు. ఇక కర్కాటక రాశి వారికి ఈ ఏప్రిల్ మాసంలో అష్టమ శని ప్రభావం తొలగిపోయింది. సుమారుగా 200 సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు కూడా తొలగి ప్రశాంతంగా ఉంటారు. ఈ యొక్క గురు ప్రభావం వలన కూడా అన్ని పనులు కూడా కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఒకసారి ఈ శని ప్రభావం వల్ల కూడా మనశ్శాంతి కూడా కొంత కోల్పోతారు. అధైర్యం కాకుండా ధైర్యంతో కొన్ని పనులు కూడా సాధించడానికి అవకాశం ఉంది. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు కూడా మంచి అవకాశం ఉంది. కొంత మధ్య మధ్యలో వీరు కూడా జ్ఞాపశక్తి కోల్పోతుంటారు. మిగతా గ్రహాల యొక్క సంపత్తి వలన అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నందువలన అన్నింటిలో కూడా రాణిస్తారు.
ఈ కర్కాటక రాశి వారికి కూడా ఈ ఏప్రిల్ మాసంలో కూడా అమోఘంగా ఉంది. అయినా కూడా శని ప్రభావం కూడా సంపూర్ణ తొలగినందువల్ల కూడా ఈ యొక్క 2.5 సంవత్సరం నుంచి పడే బాధలు కూడా సంపూర్ణంగా తొలగి అన్నింటిలో కూడా గృహానందంలో కూడా జీవిత సుఖం కూడా అనుభవిస్తారు. వివాహం కాని వారికి కూడా ఈ రాశి వారికి ఈ వివాహములు అవకాశం అయ్యే సూచనలు ఉన్నాయి. అందరూ కూడా ఈ కర్కాటక రాశి వారు కూడా దైవారాధన ఇంకా సరిపారంటే మంచి ఉత్తమ ఫలితాలు, విశేష ప్రశంసలు అందుబాటులో ఉంటారు. వ్యాపార పరంగా కూడా ఈ రాశి వారికి కూడా అన్ని విధాలు కూడా అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులు కూడా ఈ శని ప్రభావం కొంతవరకే ఉంది కాబట్టి సంపూర్ణంగా ఇంకా కూడా ఉత్తమ ఫలితాలు కూడా పొందే అవకాశం ఉంది. అన్ని రంగాల వారికి కూడా రాజకీయ పరంగా వారికి కూడా ఆశించిన ఫలితాలు కూడా ఒకసారి పొందలేరు. ఒకనొక సమయంలో పొందే అవకాశం కూడా సంపూర్ణంగా ఉంది. ఇక సింహరాశి వారికి గురువు సంపూర్ణంగా లేని కారణంగా గురువు ద్వాదశ స్థానం ఉన్నందున వీరికి గురుబలం కూడా అనుకూలతగా లేదు. విద్యాపరంగా కానీ, ధనపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ ఇంటా బయటలు సమస్యలు ఎదురయ్యే అవకాశము ఈ సింహరాశి వారికి ఈ ఏప్రిల్ మాసంలో ఉంది. అయినా కూడా శని ప్రభావంతో కొంతవరకు అవకాశం ఉంది. ఈ గురు ప్రభావం వలన కూడా మనకు రావాల్సిన ఆశించిన ధనాదాయము సమయానికి మనకు అందుబాటులో ఉండదు. ప్రతి కార్యక్రమం కూడా నిర్విఘ్నంతో, అతి కష్టంతో, వ్యయ ప్రయాసంతో కూడా ఈ సింహరాశి వారు ఈ ఏప్రిల్ మాసంలో కార్యక్రమాలు నిర్వర్తిస్తుంటారు. కొన్ని భయాలు, ఆందోళనలు, దీనివల్ల కూడా ఈ సింహరాశి వారికి కూడా మనశ్శాంతి కూడా ఉండదు. ఒక్కోసారి ఆవేశ కోపోద్రిక్తవుతుంటారు. దీనివల్ల కూడా వీరికి నష్టాలు వస్తుంటాయి. ఇంటా బయట సంఘంలో పేరు ప్రతిష్టలు కూడా సన్నగిల్లుతుంటాయి. వీరు ఆశించిన విధంగా ఈ సింహరాశి వారు కూడా అనుకూల ఫలితాలు లేకుండా అన్ని ప్రతికూల ఫలితాలు కూడా ఉన్నందున ఈ సింహరాశి వారు కూడా గురు ఆరాధన జరిపి గురుచరిత్ర పారాయణాలు, పుణ్యక్షేత్రాలు, గురుస్మరణ క్షేత్రాలు, గురు యొక్క క్షేత్ర మహత్యాలు తెలుసుకొని పవిత్రమైన గురుచరిత్ర పవిత్రమైన గ్రంథాలు పఠించి ఉత్తమ ఫలితాలు పొందవలసిందిగా కోరుతున్నాము. ఇక కన్యారాశి వారికి గురు ప్రభావము, శని ప్రభావం కూడా ఈ రెండు గ్రహాలు కూడా ఉత్తమ స్థానం ఉన్నందువల్ల సంవత్సరం మొత్తం మీద బాగానే ఉంది. స్త్రీ పురుషులు కూడా ఈ ఏప్రిల్ మాసంలో మనకు కొంత గ్రహ వక్రత వలన, ఇతర గ్రహాల ప్రభావం వలన కూడా కొంత ప్రథమార్థంలో కొంత వ్యతిరేకంగా ఉంటుంది, ద్వితీయార్థంలో కూడా చాలా అనుకూలంగా ఉంది. ఈ ప్రథమార్థంలో కూడా వీరు కూడా గురుస్మరణ, కొంత గురుక్షేత్రాల దర్శనము, దీనివల్ల కూడా ఈ కన్యారాశి వారికి కూడా ఈ ఏప్రిల్ మాసంలో కూడా అందుబాటులో ఉంటుంది. ధనాదాయం కూడా మంచి అనుకూలత ఉంటుంది. ఈ రాశి వారికి కూడా విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ అన్ని విధాలు కూడా అనుకూల సమయము, సుఖ సంతోషాలతో కూడా అనుకూలంగా కూడా వీరు నడుస్తుంటారు. ఇక వీరికి ముఖ్యంగా పుణ్యక్షేత్రాల దర్శనం కూడా యోగం ఉంది. ఈ శని ప్రభావము గురువు కూడా అనుకూలత ఉన్నా కూడా ఇంకా కూడా రావాల్సిన ధన రాబడి, స్థల కొనుగోలు, గృహ నిర్మాణము ఇలాంటి కార్యక్రమాలు కూడా ఈ కన్యారాశి వారికి కూడా ఈ ఏప్రిల్ మాసంలో ముందంజలో ఉంటారు. ఈ గణపతి ఆరాధన వల్ల కూడా ఇంకా వీరు విశేష ఫలితాలు పొందుతారు. లక్ష్మీ గణపతి ఆరాధన వల్ల కూడా వీరికి విశేష ఫలితాలు చక్కగా వస్తుంటాయి. ఇది కూడా ముఖ్యంగా వారు గమనించవలసిన విషయము. ఇక వృశ్చిక రాశి వారి విషయంలో వీరికి గురుబలము సంపూర్ణంగా ఉంది. ధన విషయంలో కానీ అనుకూలతో కానీ బాగానే ఉంటుంది. ఊహించని ఖర్చులతో దూరవుతుంటారు. ధనరాబడి కంటే ఖర్చులు అధికంగా ఉంటాయి. ఇక ఈ వృశ్చిక రాశి వారికి కూడా ఈ ఏప్రిల్ మాసంలో కూడా కొంత విద్యాపరంగా ధనపరంగా కూడా ఒడిగిడి దుడుకులతో కూడా నడుస్తుంది. ఈ విద్యాపరంలో కూడా అనుకూలత ప్రతికూలత కూడా ఉంటుంటాయి. గురు ఆరాధన కూడా వీరు చక్కగా నిర్వర్తించాలి. ఇక శని ప్రభావంలో కూడా శని ఈ వృశ్చిక రాశి వారికి అష్టమ గురువు ప్రభావం కూడా అంతగా బాధించదు. ఈ అష్టమ గురువు కూడా వీరికి అనుకూలతగా కొన్ని అనుకూల పరిస్థితులు ఏర్పరుస్తుంటాడు. ఇక శని ప్రభావం కూడా చతుర్థ శని ప్రభావంలో కూడా కొంత సన్నగిలింది. దీనివల్ల కూడా కొంత ఉపశమనం కలిగే అవకాశం ఉంటుంది. వీరు కూడా ఇంకా కూడా శనేశ్వరి ఆరాధన, శనేశ్వరికి తైలాభిషేకాలు, శనేశ్వరి పూజా కార్యక్రమాలు ఇవి సరిపారంటే ఉత్తమ ఫలితాలు కూడా పొందవచ్చు. ఇది వృశ్చిక రాశి వారి యొక్క ఫలిత విధానము. ఇక వీరికి కూడా వృశ్చిక రాశి వారికి కూడా వారికి ధనం కూడా మంచి ప్రాయంలో కూడా ఖర్చు అవుతుంది. ఎంత మనం ప్రయత్నం చేసినా కూడా రావాల్సిన బాధ్యతలు కూడా ఆలస్యంగా వసూలవుతుంటాయి. దీనివల్ల కూడా కొంత నష్టాలు కష్టాలు కూడా ఎదురవుతుంటాయి. దైవారాధన వలన కూడా వీరు దైవబలంతో అన్ని కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా సాధిస్తారని మనవి చేస్తున్నాము.
ఇక తులారాశి వారికి కూడా ఈ తులారాశి వారికి అనుకున్నట్టుగా ఆదాయ వ్యయాలు కూడా సంపూర్ణ ఫలితాలు ఉన్నాయి. గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది. ఈ ఏప్రిల్ మాసంలో ఈ తులారాశి వారికి కూడా శని కూడా అనుకూలతలో ఉన్నారు. అనుకున్న పనులు కూడా చక్కగా సాధిస్తారు. శుభవార్తలు వింటుంటారు. ధన రాబడి మనం ఊహించిన విధం కంటే రెట్టింపు విధానంలో ఉంటుంది. ఈ తులారాశి వారికి కూడా వ్యాపార పరంగా కానీ, ఇక అనుకూలత పరంగా కానీ, విద్యానుకూలత కానీ, ఉద్యోగపరంగా కానీ అన్నీ కూడా అనుకూల పరిస్థితులు ఎదురవుతుంటాయి. ఈ తులారాశి వారికి కూడా మనం ఊహించిన విధంగా కంటే రెట్టింపు ఆనందంతో గృహానందము, భార్యాభర్తల అనుకూలత, మనం సాధించిన విషయాలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు వీరిలో కూడా వీరు ఎక్కువ ప్రాముఖ్యత చూపిస్తారు. ఆధ్యాత్మిక పరంగా కూడా ఈ తులారాశి వారికి అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. దైవానుగ్రహం కూడా సంపూర్ణంగా ఉన్నందువలన తులారాశి వారికి కూడా అన్ని రంగాలు కూడా చక్కగా రాణిస్తారు. ఇక ధనుసు రాశి వారికి, ఈ రాశి వారికి గురు ప్రభావం కూడా సంపూర్ణంగా ఉంది. ఈ ధనుసు రాశి వారికి కూడా శని ప్రభావం కూడా ఇంకా కొద్దిగా ఉన్నందువలన ఈ ఏలినాటి శని ప్రభావంతో కొంత పనులు కూడా ఆలస్యం జరుగుతుంటాయి. ఈ జూలై నుంచి కూడా వీరికి ఆ ఏలినాటి శని ప్రభావం కూడా పూర్తిగా తొలగిపోతుంది. 2.5 సంవత్సరం పట్టే బాధలు కూడా ఈ ధనుసు రాశి వారు కూడా సంపూర్ణంగా విముక్తి కలిగి అన్ని విధాలు కూడా గురు బలంతో శనీశ్వరుడు యొక్క అనుగ్రహంతో కూడా అన్ని కార్యక్రమాలు కూడా సాధిస్తుంటారు. వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా కూడా ఉంటారు. ఇంటా పడే సమస్యలు కూడా వీరికి తొలగిపోతాయి. ఈ ధనుసు రాశి వారికి ఏప్రిల్ మాసంలో అనుకున్న దానికంటే ఎక్కువ రెట్టింపు ఫలితాలు కూడా వస్తుంటాయి. జూలై నుంచి కూడా వీరికి మంచి యోగ దశగా చెప్పవచ్చును. ఈ యొక్క గురుశనుల కలయిక ఉన్నా కూడా వీరికి రాజయోగం కూడా చెప్పవచ్చని ఏమి సమస్య లేదనిగా సమస్యగా విన్నవిస్తున్నాము. ఈ ధనుసు రాశి వారికి కూడా ఇంటా బయట తొలగిపోతాయి. వృత్తిపరంగా గృహ నిర్మాణంలో కానీ, రావలసిన ధనాయాదంలో కానీ, ఇంకా కూడా ప్రత్యేకంగా సంఘంలో గొప్ప మార్పులు కానీ, చేర్పులు కానీ ఇలాంటి వాటిలో కూడా దైవ కార్యక్రమాలు కూడా మీరు ఆసక్తిగా పాల్గొని చురుగ్గా అన్ని దైవ కార్యక్రమాల్లో పుణ్యక్షేత్ర దర్శనాలు కూడా చేస్తుంటారు. ఇది ధనుసు రాశి వారి యొక్క ఈ ఏప్రిల్ మాసం యొక్క వీరి సారాంశము.
ఇక మకర రాశి వారికి ఈ యొక్క మాసంలో ఏలినాటి శని ప్రభావం కూడా సంపూర్ణంగా తొలగిపోయింది. ఈ మకర రాశి వారి గురువు శని అనుకూలత వలన కూడా ధనపరంగా, విద్యాపరంగా కొంత శుభవార్త వింటుంటారు. అపరిమిత ధనలాభాలు ఉంటాయి వీరికి. దీనివల్ల కూడా వీరికి చక్కటి మంచి అవకాశాలు వస్తుంటాయి. గృహ నిర్మాణంలో కానీ, గృహ స్థలంలో స్థలం కూడా కానీ ఇలాంటి యొక్క కార్యక్రమాలు కూడా పాల్గొంటుంటారు. రావాల్సిన ధనరాబడి బాగా ఉంటుంది. జనాకర్షణ, ధనాకర్షణ కూడా మంచి అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఈ మాసంలో కూడా సంపూర్ణంగా ఫలితాలు వస్తుంటాయి. శని ప్రభావం కూడా అనుకూలత ఉన్నా కూడా వీరు ఊహించిన దానికన్నా కూడా వ్యాపారంలో కానీ, ఉద్యోగపరంగా కానీ వీరికి స్థాన మార్పులు, గృహ మార్పులు అయ్యే అవకాశం ఉంది. ఇంకా తరువాత ఇక కుంభరాశి వారి విషయానికి వద్దాము. ఈ కుంభరాశి వారు కూడా శని ప్రభావం కూడా సంపూర్ణంగా, గురుబలం సంపూర్ణంగా ఉంది. శని ప్రభావం కూడా ఏలినాటి శని ప్రభావము ఇంకా అధికంగా ఉంది. ఈ కుంభరాశి వారు కూడా తక్షణమే శనేశ్వరుని ఆరాధన, తైలాభిషేకాలు, ధాన్యాలు, నువ్వుల దానము, నల్లటి ఛత్రము, గొడుగు, ఇనుప వస్తువులు దానం చేసి తగిన తృప్తి పొంది ఒక శనేశ్వరుని జమ్మిపత్రంతో పూజా కార్యక్రమాలు, తైలాభిషేకాలు గావించి ఓం శనేశ్వరాయ నమః అనే నామాన్ని కూడా ఉచ్చరించామంటే మన శనేశ్వరుని యొక్క గ్రహదోషాలు తొలగిపోతాయి. దీనివల్ల కూడా మనకు చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. ఈ యొక్క శని ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి వాహనాల నుంచి కూడా చాలా చక్కగా మీరు శ్రద్ధ పాటించండి, నిర్లక్ష్యం చేయవద్దు. దీనివల్ల కూడా కొన్ని మీకు హాని కలిగే అవకాశాలు ఉన్నాయి. ఈ శనేశ్వరుని ఆరాధన సంపూర్ణంగా చేయండి. గురువు ప్రభావంతో కూడా ఈ కొంత విద్యాపరంగా, ఉద్యోగపరంగా కూడా రాణిస్తారు. శని ప్రభావంతో కూడా కొన్ని కష్టాలు, నష్టాలు అనే సూచనలు ఉన్నాయి. అందరూ కూడా ఈ విషయంలో అశ్రద్ధ చేయకుండా ఈ కుంభరాశి వారు శనీశ్వరుని ఆరాధన సంపూర్ణంగా శీఘ్రమే జరిపి సత్ఫలితాలు పొందవలసిందిగా కోరుతున్నాము. ఇక తదుపరి మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావము వీరు కూడా జరుగుతుంది. గురు ప్రభావము వలన చాలా ఉపశాంతి కలుగుతుంది. ధనపరంగా కూడా వీరికి మీనరాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. విద్యాపరంగా కానీ, వివాహం కాని వారికి కానీ, నిరుద్యోగులు ఉద్యోగ అవకాశం వచ్చే అవకాశం ఉంది. ఈ శని ప్రభావంతో కొంత పనులు ఆలస్యంతో జరుగుతూ ఈ మాసంలో, ఈ ఏప్రిల్ మాసంలో కొన్ని కార్యక్రమాలు స్తంభించిపోతుంటాయి. వీరు కూడా శనీశ్వరుని ఆరాధన, తైలాభిషేకాలు, ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని కూడా 41 రోజులు జపిస్తూ పాటించాలంటే ఈ శని ప్రభావంతో కూడా మీరు కూడా శని అనుకూలతగా ఉంచి మీ కార్యక్రమాలు కూడా దిగ్విజయం చేస్తారు. విజయవంతంగా అన్ని విధాలు కూడా మీరు చక్కగా రాణిస్తారు. శనీశ్వరుని ఆరాధన సంపూర్ణంగా జరపవలసిందిగా కోరుతున్నాము. ఓం సర్వే జనా సుఖినో భవంతు.